హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి స్వీట్ పొటాటో ఎలా కుక్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్వీట్ పొటాటోని ఇట్లా వాటర్లో నానబెట్టి దానికి మొత్తం ఇట్లా మట్టి వస్తుందండి, మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి వాటర్లో పెట్టుకున్నాను, ఇంకేమన్నా చిన్న డర్ట్ ఉంటే వెళ్ళిపోతుందని. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఆయిల్ వేసి మొత్తం ఎడ్జెస్కి గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకున్న తర్వాత స్వీట్ పొటాటోస్ ఈ కుక్కర్లో పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్కి మాత్రం విజిల్ తీసేయాలండి, విజిల్ ఉండకూడదు. ఇలా పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక ten fifteen minutes or twenty minutes time పడుతుంది. మధ్యలో నేను చూపించిన విధంగా షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకుంటే కిందివి పైన, పైనవి కిందికి అయితే ఇలా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోయింది కదా, మన స్వీట్ పొటాటో కుక్ అయిపోయింది.